హాయ్ హలో, ఎలా ఉన్నారు, ఏం సంగతులు చూడండి. ఇలా డైలీగా మిర్చి యార్డ్లో హడావిడి ఉండిద్ది. వ్యాపారస్తులు, రైతులు అందరూ, ముఠా కార్మికులు అందరూ ఇట్లా మార్కెట్లోకి వచ్చి ఏ రోజుకి ఆ రోజు ఇట్లా మిరపకాయలు వ్యాపారం చేస్తూ ఉంటారండి. హడావిడి అసలు. ఓ పక్క చూడండి, దిగుమతులు వస్తున్నాయి. ఎనిమిదిన్నర అయినా కానీ టైం అయితే మాత్రం దిగుమతులు దిగుతూ ఉన్నాయి. ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చి నెల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. అన్న మరి ఇవాళ నిన్నటికి ఇవాళకి మార్కెట్ ఎట్లా ఉందన్న అని చాలామంది దౌడు పడతారు కదా. అయితే మార్కెట్ ఎట్లా ఉందన్న, ఈరోజు పరిస్థితి ఏందనేది అయితే మీకు మరి కొద్దిసేపులో ఫుల్ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నాను అన్న. ప్రతి ఒక్క క్వాలిటీలు ఉంటాయి, అన్ని రకాల మిర్చీలు ఉంటాయి. ఏ మిర్చి ఎట్లా జరిగింది, మార్కెట్లో పరిస్థితులు ఏందనేది అలా ఫుల్ వీడియోలో అప్లోడ్ చేసి ఉన్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Guntur Mirchi Daily Updates అండి. చూస్తున్నారు కదా ఈ విధంగా ఇలా లైన్ లైన్లు ఎన్నో ఉంటాయండి. ఇది ఏదైతే రెండు మూడు లైన్లు తీశాను కానీ బారుగా పోతే ఇంకా పెద్ద వీడియో అవుతుంది అనమాట. అందుకని ఇంకొకసారి తీసి పెడితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.